Hi friends, welcome to my channel. దొండకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పావు కేజీ దొండకాయలు, పావు కేజీ టమోటాలు, రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మ నిమ్మకాయ అంత చింతపండు, గుప్పెడు వేరుశెనగ గుళ్ళు తీసుకోవాలి. ఫస్ట్ స్టవ్ మీద ఒక పాన్ పెట్టి వేరుశెనగ గుళ్ళను వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా చేసుకుని వేసుకోవాలండి, లేకపోతే చిట్లుతాయి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇలా దొండకాయలు వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకొని వేయించుకోవాలి. చింతపండు కూడా అందులోనే వేసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా వేగినాయండి. వేగిన తర్వాత చల్లారనిచ్చి అవి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి.
దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకున్నాము. మిక్సీ వేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపును తయారు చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు వేసుకొని వేయించాలి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకొని వేయించాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా అందులో వేసుకొని చిటపటలాడేంత వరకు ఉంచుకొని పోపుని ఆఫ్ చేసుకోవాలి. సిద్ధం చేసుకున్న పోపును ఆ పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీకరమైన దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి ఎంతో బాగుంటుందండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం అండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కండి. Thank you.